నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ముఖ్యంగా పండగలకి సంబంధించిన విశేషాలు మాట్లాడుకుంటూ ఉంటాం నిరంతరం ఛానల్లో. ఇటు మనకి ఎన్నో ఆధ్యాత్మికంగా మాట్లాడేవారు ఒక్కొక్కసారి పండగల మూమెంట్లో మనం కలిసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా మనసుకి ఆనందంగా అనిపిస్తుంది. అలాంటి వారే రంగి కమల గారు. గతంలో కొన్ని ఎపిసోడ్స్ చేస్తున్నాం, చాలా గ్యాప్ వచ్చింది. కాకపోతే సంక్రాంతి టైంలో మళ్ళీ రంగి కమల గారు స్టూడియోకి రావడం, మనం దానికి సంబంధించి మాటలు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇక ఈ సంక్రాంతికి కైట్స్ వెనకాల ఉన్నటువంటి విశేష విశేషాలు ఏమిటి, ఎందుకు కైట్స్ ఎగరవేయాలి ప్రతి ఒక్కళ్ళు, ఇది కూడా చాలామంది పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా పిల్లలతో కలిసి పెద్దవాళ్ళు కూడా చక్కగా కైట్స్ ఎగరేస్తూ కనపడుతూ ఉంటారు. ఇక పంతగుల పండుగ అని కూడా మన రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. కారణం ఏమిటి, దాని వెనకాల ఇట్లాంటి అంతరార్థం ఉంది? ఈ విషయాలు కమల గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే
నమస్తే.
అమ్మ. మీరు మాట్లాడుతూ మనకి ప్రసాదాలకి సంబంధించి అలాగే ఎందుకు అలాంటి పిండి వంటలు వండుకోవాలి, దాని వెనకాల ఏమి దాగుంది అసలు, ఆ వేడి యొక్క విశేషాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. ఇక ఈ సంక్రాంతికి కైట్స్ ప్రతి ఒక్కరు ఎగరేస్తారు. అసలు ఇంట్లో పిల్లలు ఉన్నారంటే ఒక ఒక పతంగ కాదు, ఆల్మోస్ట్ ఈ రెండు మూడు రోజుల్లో ఒక పదన్న వెళ్ళిపోతూ ఉంటాయి. పతంగ పోవడం, మళ్ళీ ఇంటికి రావటం, ముఖం చిన్నబుచ్చుకోవటం, పిల్లలు ఎందుకు అలా ఉన్నారులే అని చెప్పి ఇంకోటి కొనివ్వడం, ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకు అసలు కైట్స్ ఎందుకు ఎగరవేయాలంటారు చెప్పండి?
సూర్యభగవానుడు లోకబాంధవుడమ్మా. ఆ లోకబాంధవుడు మనకు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి వస్తున్నాడు. నును వెచ్చటి ఎండ వస్తుంది పొద్దుటి పూట. అది డాక్టర్లు చెప్తున్నారు, డి విటమిన్ ఉంటుంది మంచిది అని చెప్పేసి పిల్లలకు చెప్తుంటారు.
డి విటమిన్, అవును.
స్కూళ్ళకు వెళ్ళే పిల్లలు కాబట్టి ఎండలో కూర్చున్న టైం ఏమో తల్లికి దొరకదు, పిల్లలకు దొరకదు. కానీ ఇప్పుడు మాత్రం ఇంతకుముందు చెప్పినట్టు ఆ పలహారాలు ఏమున్నాయో అవి జేబులలో పోసుకొని కరకరలాడుకుంటూ వాటిని వేసుకుంటూ కైట్స్ని వేసుకుంటారు. అయితే సూర్యుడు పైన చుక్కలు ఉన్నాయి, తర్వాత సూర్య భగవానుడు ఉన్నాడు, కింద మన వాళ్ళు చుక్కలు వేస్తుంటారు, ముగ్గులు పెడుతుంటారు.
ముగ్గులు.
అందులో ఎన్ని రకాల రంగులు ఉంటాయో సూర్యుని సూర్యునిలో అన్ని రకాల రంగులు మనకు ముగ్గులలో వేస్తుంటాం.
అవును.
ఆడపిల్లలు చేసేది ఇది. మరి మగపిల్లలకు వాళ్ళు కూడా చేసుకునేటువంటిది పండగ కనుక అసలు తిండి మీద ధ్యాస ఉండదు. వేరే పొద్దున కొంచెం పలహారం తినో పట్టుకొని వెళ్ళారంటే సాయంత్రం వరకు కింద గోడలు ఉన్నవా ఎట్లా ఉన్నాయి, కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి దీంతో. అందుకని చెప్పేసి పెద్దవాళ్ళు తండ్రి లేకుంటే చిన్నాన్న ఎవరైనా కూడా వాళ్ళతో వెంట వెళుతుంటారు.
అవును.
వాళ్ళు పతంగి మీదనే దృష్టి ఉంటుంది తప్ప కింద ఉండదు, ఎట్లా ఉంటది ఏంటిది అని. ఇది కొంచెం అపాయకరమైనటువంటిది కూడా. కానీ దేశ విదేశాల్లో అన్ని మతస్థులు కూడా ఇప్పుడు వీటిలలో కూడా పోటీలు పెట్టుకొని కైట్లు ఎగరవేస్తున్నారు.
చేసుకుంటున్నారు. నిజమే.
ఆ ఎగరవేయడంలో ఏంటంటే మనకు ఒక బంధువు ఉన్నాడు అనుకోండి, ఏ ట్రైన్లో వస్తున్నాడు మన మన ఊరికి, మన ఇంటికి వస్తున్నాడు. వస్తే మనం ఏం చేస్తాం, స్టేషన్లో నిలబడి ఒక కర్చీఫ్ తీసుకొని ఊపుతుంటాం.
మా మేము ఇక్కడే నిలబడ్డాము రండి మన ఇంటికి అని చెప్పేసి.
అవును. ఉమ్,
ఫ్లైట్ దిగుతుంటాడు అనుకోండి, చెయ్యి ఊపుతుంటాం, రండి కిందికి మేము ఇక్కడే ఉన్నాం అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
అట్లానే సూర్యుడు మన బంధువు, లోకబంధువుడు, మన దగ్గరికి వస్తున్నాడు. ఇప్పటి నుంచి ఇంకా వేడి మనకు వచ్చేసి ఎన్నాళ్ళు వర్షాలు చలి దీంతో వణికిపోతున్నటువంటి మనకు ఎండ రావడం ఒక మన కోసమే కాదు, కిరణజన్య సంయోగ క్రియ అని చెప్పేసి చెట్లకు, పశువులకు, పక్షులకు అన్నిటికీ కూడా సూర్యుడు కావాల్సిన వాడే. సూర్యుడు లేకుంటే అసలు బ్రతకనేదే లేదు.
ఉమ్,
కొన్ని దేశాల్లో చీకటిగా ఉంటారట, అందుకని వాళ్ళకి చర్మ రోగాలు కూడా వస్తుంటాయి రకరకాలే.
అవును.
అందుకని మన దేశం ఎంత అదృష్టవంతులు అంటే వీళ్ళు ఏ ఏ ఋతువులలో ఎట్లా మారాలి అని చెప్పేసి ఆ సూర్యచంద్రుల యొక్క గమనాలు కనిపిస్తూ ఉంటాయి. దాని మీదనే మన పండగలు కూడా ఆధారం పడి ఉంటుంటాయి. అలా వస్తున్నటువంటి సూర్యుడికి ఈ పిల్లలు, మగపిల్లలందరూ కూడా మనం కర్చీఫ్ చూపెట్టినట్టు కైట్ పెట్టి పిలుస్తున్నారు, రండి మా వైపు, దక్షిణ దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి వచ్చేసేయండి, వస్తే మేము సంతోషపడతాం, ఈ ఎండల్ని మేము ఎంజాయ్ చేస్తామని చెప్పేసి చెప్పడానికి ఒక గుర్తుగా మనం ఈ కైట్స్ని తీసుకోవచ్చు.
ఉమ్, ఓ ఉమ్, ఉమ్,
ఎందుకంటే అది పూర్వకాలం నుండి ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ రోజులలో మనకు పండగలు పోతున్నాయి, మన సంప్రదాయాలు పోతున్నాయి, సనాతన ధర్మం పోతుంది అని చాలామంది అంటారు. కానీ పండగ వచ్చేసరికి పిల్లలందరూ కూడా ఆ ఎంతో మందికి, అంటే ఒక పండగ వచ్చిందంటే చాలా మందికి చేతి వృత్తుల వాళ్ళకు డబ్బు దొరుకుతుంది. వీళ్ళు ఏడాది క్రమంగా మనం ఓల్డ్ సిటీ వెళితే ప్రతి గల్లీలో అసలు కైట్స్ తయారు చేసేవాళ్ళు, ఆ కంక కంకబద్దలు తీసుకువచ్చేవాళ్ళు, అది ఇచ్చేవాళ్ళు, గమ్ పెట్టేవాళ్ళు, పిల్లలు పెద్దలు అందరూ కూడా పనిచేసుకుంటూ ఇంటిల్లి పాది కూడా దాన్ని తయారు చేసుకుంటూ కట్టలు కట్టలు పెట్టి అమ్మడానికి రెడీగా ఉంటారు. వాటికి మళ్ళీ తోకలు పెట్టడము, తర్వాత రంగుల కలర్లు పెట్టడమే కాకుండా వాటిలో కొన్ని రకాల చెమ్కీలు పెడుతుంటారు నక్షత్రాల్లాగా మెరియడానికి.
అవును. ఉమ్, ఉమ్,
అందుకని చెప్పేసి ఎన్నో రకాలుగా క్రియేటివిటీ, పిల్లల యొక్క క్రియేటివిటీ, తల్లిదండ్రుల యొక్క క్రియేటివిటీ ఎట్లా ఉంటే దాని ప్రకారం వాళ్ళు వాళ్ళ యొక్క ఊహాశక్తితో పతంగాలు తయారు చేస్తారు. ఇది ఇప్పటికీ సముద్ర తీరాలలో, తర్వాత విదేశాలలో, అన్ని దేశాలలో అన్ని మతస్థులు కూడా, మహమ్మదీయులు కూడా చక్కగా కైట్స్ ఎగరవేసుకోవడం మన అరబ్ దేశాలలో చూస్తున్నాం.
ఉమ్, ఉమ్, అవును. అవును. ఉమ్,
అందుకని గాలి వాటం ఎటు వస్తుందో ఆ విధంగా చల్లటి పిల్ల గాలి వచ్చేటువంటి సమయం, నునువెచ్చటి వేడి తగిలేటువంటి సమయం, పిల్లలకు ఎండ కూడా అనిపించదు. ఈ వారం రోజులు వాళ్ళు కైట్స్ ఎగరవేశాక చూస్తే తెల్లగా ఉన్న పిల్లలు కొంచెం నలుపు మారుతారు, కానీ మళ్ళీ పదిహేను రోజులకు మళ్ళీ వాళ్ళ ఒరిజినల్ కలర్ వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళు ఎండను పట్టించుకోరు, ఆకలిని పట్టించుకోరు. ఆ కైట్ ఎలా ఎగురుతుంది, పక్కవాడు దాన్ని ఎట్లా అది కట్ చేస్తున్నది, దీని మీదనే వాళ్ళది సంతోషం ఉంటుంటుంది.
ఉమ్,
కనుక ఇది కూడా ఆటలలో ఇదొక ఆట.
ఉమ్, ఉమ్, అవును.
అందుకని చెప్పేసి దీని దృష్టి ఎలా ఉంటుంది, ఎంత దూరం వాడి దృష్టి పోతుంది, ఎలా దాన్ని దారాన్ని లాగుతున్నాడు దీని మీద.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే చిన్న పిల్లలకు కంటి దృష్టి ఏదైనా మిగతా ఉండి బోర్డు కనిపించక చేయక ఉన్నటువంటి వాళ్ళకు కూడా తొందరగా తెలుస్తుంది ఏంటంటే దారం కనిపిస్తుందా లేదా అని చూసాక అప్పుడు అనుకుంటాడు, ఓహో నాకు ఒకసారి మా అమ్మ వాళ్ళతో చెప్పి కళ్ళ పరీక్ష చేయించుకోవాలి అని చెప్పేసి. కానీ ఆకాశం ఎంత దూరం ఉంటుందో ఒక్కొక్కడికి ఒక్కొక్క విధంగా కనిపిస్తుంటది అది. ఆ దారాలు కూడా ఆ విధంగా మాంజా తీసుకొని దాన్ని గాజు ముక్కలతో తయారు చేసేటువంటిది. అది తెగిందంటే చేతికి కూడా బాగా రక్తం వస్తుంటది. చాలా జాగ్రత్తగా దాన్ని పేంచి చేయాలి, తీసుకురావాలి, దాన్ని కాట్ చేయాలన్నమాట. అందుకని ఒక ఉత్సాహం ఉంటది పిల్లలలో అందరితో ఆడుకుంటే. ఆ ఈ ఫ్లాట్స్లో చూస్తుంటే నిజంగా అనిపిస్తుంటది, ఒక ఫ్లాట్లో పిల్లలు ఇంకో ఫ్లాట్లోకి వాళ్ళు వచ్చారా అని చేశారని సామాజిక సంబంధాలు అసలు ఎవరో ఏమో తెలియదు. ఊర్లలో ముఖ్యంగా సంక్రాంతి పండగ, దసరా పండగ ఊర్లలో చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుందని అంటుంటారు. అందుకే చాలా మంది సిటీ అంత ఖాళీ అయిందా ఇవాళ అంటున్నారు, ట్రాఫిక్ అంటే. ఊర్లకు వెళితే మిగతా ప్రాంతాలలో కోడి పందాలు అవి ఎన్నో రకాలైనటువంటి అక్కడ ఆటలు ఉంటాయి. మన ప్రాంతంలో ఇవి ఉంటాయి. చెరువుల గట్ల మీద అక్కడ ఉంటే మనకు అపాయం ఉండదు. ఫ్లాట్లలో ఉంటే అపాయం. అది ఐదో అంతస్తుల నుండి వాడు పడిపోయినాడు అనుకోండి, అసలు ఏది దొరకదు. కానీ చెరువుల దగ్గర, సముద్రాల దగ్గర, నదుల దగ్గర అక్కడికి వెళ్తే గాలి బాగుంటుంది, పతంగ కూడా ఎంత ఎగరాలో అంత ఎగురుతుంది. అందుకని పతంగ సూర్యభగవానుడికి ఆ స్వాగతం చెప్పడం అని మనం చెప్పొచ్చు.
చాలా చాలా చక్కటి వివరణ ఇచ్చారు. పతంగులు అసలు ఎందుకు ఎగరవేయాలి? పతంగులు, కైట్స్, గాలిపటాలు పేరు ఏదైనా దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం అయితే ఒకటే. ఇప్పుడు రంగి కమల గారు చెప్తూ ఉంటే మా నాన్నగారు చిన్నప్పుడు ఈ పతంగులకు సంబంధించి ఒక మాట చెప్పేవారు. ఈ పతంగులు కా గాల్లో ఎగురుతూ ఉంటే కైట్ మాత్రమే కనిపిస్తుంది, దాని దారం కనిపించదు, అదే తల్లిదండ్రులు అన్నట్టుగా. మేము మిమ్మల్ని అంత స్థాయిలో మిమ్మల్ని చూడాలనుకుంటున్నాం, మీరు ఆ స్థాయిలో ఉన్నారు అంటే దానికి కారణం దారం లాంటి మేమే అని పెద్దవాళ్ళు పిల్లలకి చెప్పే ఒక అంతరార్థం అందులో దాగుంది అన్నట్టుగా చెప్పేవారు మా నాన్నగారు.
సినిమా పాట కూడా ఉందమ్మా, దారమే ఆధారం, ఎగురుతున్న గాలిపటానికి దారమే ఆధారం
దారమే అలా చెప్తూ ఉంటారు. సందర్భాన్ని బట్టి మనం ఏ పండగ చేసుకున్నా దాని వెనకాల ఎంతో గొప్ప అర్థాలు, భావాలు దాగి ఉంటాయి. అందుకే భారతదేశం ఇంత గొప్ప దేశం అని చెప్పడానికి ఇవన్నీ కారణం అన్నమాట. మరి ఇలాంటి వీడియోస్ని అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా ఈ పండగ సమయంలో ఇప్పుడు రంగి కమల గారు చెప్పినట్టుగా పెద్దలు ఖచ్చితంగా దగ్గర ఉండి పైకి పిల్లలు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ ఆనందోత్సాహాల మధ్య పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాం. నమస్తే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.